Hi, hello, welcome to Surabhi Madhura channel. ఇవాళ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఇది చలికాలంలో బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి. ముందుగా మరమరాలని నానబెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. అవి నానేలోపు తాలింపు రెడీ చేసుకోవచ్చు. కానీ అసలు ఇది చలికాలం కానీ వర్షాకాలం కానీ చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. తాలింపుకి కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసాను సరిపడినంత. ఉల్లిపాయలు, పచ్చి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేగాక కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు. ఉల్లిపాయలు వేగి కొంచెం వేగంగానే టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం వేగంగానే టమ్ కొంచెం లైట్గా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. అందుకని నేను లైట్గా ఉప్పు వేసాను వేగటానికి. ఉల్లిపాయలు టమాటాలు వేగేలోపు అల్లము వెల్లుల్లి మిక్సీ పట్టించుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి మూడు మిక్సీ పట్టి పట్టి పట్టించి పెట్టుకున్నాను. అందులోనే తాలింపులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మరమరాలు నానబెట్టినవి ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసుకొని కలుపుకున్నాను. లైట్ దించే ముందు కొంచెం పొట్ల పుటానీ పొడి లైట్గా రెండు స్పూన్లు వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ వేడి వేడిగా చాలా బాగుంటుంది. టిఫిన్లు రోజు ఇడ్లీ దోశ తినాలన్నా విసుగ్గా ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో టేస్ట్ చూడండి. దీనికి కాంబినేషన్ బజ్జీ, పకోడీ రెండిట్లో ఏదైనా ఇంకా కాంబినేషన్ బాగుంటుందండి రాయలసీమ స్పెషల్.